గుంటూరు కార్పొరేషన్లో విలీన గ్రామాల అంశంపై రాజకీయ చర్చ కొనసాగింది. వెస్ట్ ఎమ్మెల్యే గల్లా మాధవి పెదకాకాని గ్రామాన్ని కార్పొరేషన్లో కలపాలని సూచించారంటూ మేయర్ కోవెలమూడి రవీంద్ర విలేకరుల సమావేశంలో వ్యాఖ్యానించారు. దీనిపై స్పందించిన ఎమ్మెల్యే గల్లా మాధవి తాను తన నియోజకవర్గ అంశాలపైనే మాట్లాడతానని స్పష్టం చేశారు. పెదకాకాని విలీనంపై తాను ఎవరితోనూ మాట్లాడలేదని, ఆ విషయానికి తనకు సంబంధం లేదని తెలిపారు. కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ సహకారంతో అభివృద్ధిపైనే దృష్టి పెట్టామని పేర్కొన్నారు.
ముఖ్యంగా ఈ కౌన్సిల్లో ముఖ్య ఉద్దేశం విలీన గ్రామాల గురించి చాలా ఎక్కువ సమయం డిస్కషన్ జరిగింది. దానిలో కొంతమంది కావాలని, మెజార్టీ వాళ్ళేమో కావాలని కోరారు, అట్లాగే ఇద్దరు ముగ్గురు ఇది కలిస్తే అట్లా అని కోరారు. చివరికి గౌరవ పశ్చిమ శాసనసభ్యురాలు వారు కూడా ఈ పదిహేడు గ్రామాలతో పాటు పద్దెనిమిదో గ్రామమైన పెదకాకాని కూడా కలిపితే మాకు అభ్యంతరం లేదని కోరగా, దాన్ని మేము తప్పకుండా పెదకాకాని కూడా కలిపి గౌరవ కలెక్టర్ గారికి ప్రతిపాదన పంపించవలసిందిగా కమిషనర్ గారు ఆదేశించడం జరిగింది.
అయితే మరి నిన్నటి సమావేశం తర్వాత ఒక పదిహేడు గ్రామాలు, అందులో పద్దెనిమిది గ్రామాలు, అందులో పెద్ద కాకాని ప్రత్యేకంగా ఎమ్మెల్యే గారు కోరడం వల్ల దీన్ని కలుపుతూ ఆవిడ కూడా దీన్ని కోరారు కాబట్టి ప్రత్యేకించి దీన్ని కలిపితే నేను అనుమతిస్తాను, ఆమోదిస్తాను అనే ఒక మాట మరి మేయర్ గారు మీడియా పూర్వకంగా చెప్పడం జరిగింది. అయితే ఈరోజు నేను చెప్తున్నానండి, అది పదకొండు గ్రామాల, పద్దెనిమిది గ్రామాల, లేకపోతే ఏ గ్రామం కలుపుతున్నారు, ఏ గ్రామాన్ని ఇందులో నుంచి తీసి వేస్తున్నారు అనే ఒక ఆలోచన కానివ్వండి, దాని పట్ల ఒక స్పష్టత కానివ్వండి, లేదా దాని మీద ఎట్లాంటి వ్యక్తిగత అభిప్రాయం కానివ్వండి నాకు లేదు. ఎందుకనంటే గుంటూరు పశ్చిమ నియోజకవర్గం ఇప్పటికీ ఒక పది సంవత్సరాల నుంచి కూడా ఒక సరైన నాయకత్వాన్ని లేకుండా మౌలిక వసతుల సదుపాయంలో కూడా ఇంకా పోరాడుతున్న పరిస్థితుల్లో ఉంది. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మేము ఎమ్మెల్యేలుగా మరి మా గౌరవ ఎంపీ గారు, కేంద్ర మంత్రి వర్యులు పెమ్మసాని చంద్రశేఖర్ గారి యొక్క సహాయ సహకారంతో, పూర్తి సహాయ సహకారాలతో ఈరోజు ఏమాత్రం అభివృద్ధి జరుగుతున్నా కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత జరుగుతున్న పరిణామాలే. ఇలాంటి క్రమంలో ఇంకా అనేక అంశాల మీద దృష్టి సారించాల్సిన సందర్భాలు ఈ పశ్చిమ నియోజకవర్గంలో మాకే చాలా ఉన్నాయి. ఉదాహరణకు తాగునీటి కానివ్వండి, ఇంకా మనకి పీకలవాగు ఎంక్రోచ్మెంట్స్ కానివ్వండి, లేదంటే అనేక సమస్యలు, దోమల సమస్యలు, కుక్కల సమస్యలు, లేదంటే ఇంటి మధ్య ఖాళీ స్థలాల సమస్యలు, ఇంకా అభివృద్ధి కార్యక్రమాలు, ఇంకా పార్కులు, ఎన్నో పార్కులు ఉన్నాయి, వాటిని అభివృద్ధి కార్యక్రమాలు కానివ్వండి, కొన్ని ఫంక్షన్ హాల్స్, కమ్యూనిటీ హాల్స్, ఇలాగే ఎన్నో అనేక ప్రతిపాదనలు మేము కార్పొరేషన్ దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. వాటి మీద చాలా కృషి చేసి నిధుల్ని సమకూర్చి మాకు అవి అందించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే కూటమి ప్రభుత్వంలో మా నాయకత్వంలో ఇక్కడ చాలా చక్కటి మార్పుల్ని సంతరించుకోవాలి అని చెప్పి నిరంతరం కృషి చేస్తూ ఉన్నాము. మరి ప్రతి వారం కూడా సమీక్షా సమావేశాలతో ఇటు మంత్రివర్యులు, అదేవిధంగా ప్రతినిత్యం మేము కూడా ప్రజల్లో తిరుగుతున్న క్రమంలో మా పశ్చిమ నియోజకవర్గం పూర్తిగా అభివృద్ధి చెందిన తర్వాత ఏదైనా గ్రామాల్ని విలీనం చేసుకోవాల్సి వస్తే ఆ ప్రతిపాదకలు అప్పుడు ఆలోచించే యోచనే తప్ప ఇది ఇప్పటికిప్పుడు ఆలోచించి కలుపుకొని మరి దీనిలో నుంచి వచ్చే ఏదైనా ఇబ్బందుల్ని మేము ఎదుర్కొనే పరిస్థితి ఇప్పుడు ఈ నియోజకవర్గం అయితే లేదు. కాబట్టి నేను పూర్తిగా ఈ యొక్క పద్దెనిమిది గ్రామాల విలీనాన్ని నేను వ్యతిరేకిస్తూ ఉన్నాను. దానికి ఒక సమయము, రానున్న రోజుల్లో దానికి ఒక విశ్లేషణ, ఆలోచన చేసి మాత్రమే, మరి అది పద్దెనిమిది గ్రామాలే అవుతాయా, మరి మెగా సిటీగా ఫామ్ చేసుకోవాలంటే మరిన్ని గ్రామాలు అందులోకి రావాల్సి ఉంటుందా అనేది కూడా కూర్చుని గౌరవ మంత్రివర్యుల సమక్షంలో మేము అందరం కూర్చుని ఆలోచించి ఒక నిర్ణయానికి వస్తామే తప్ప ఇది ఇంత ఫాస్ట్గా ఈ రోజుకి ఈ రోజు నిర్ణయం తీసుకొని పైకి పంపించే అంశం కాదని ఇది నా అభిప్రాయం. మరి నేను ప్రతిపాదిస్తేనే, అందరూ యునానిమస్గా ఓకే చేస్తేనే ఇది జరిగింది అని చెప్పి మరి మేయర్ గారి అన్న మాటల్లో ఆంతర్యం నాకు తెలియదు, కానీ వందకు వంద శాతం మాత్రం దీన్ని చర్చించాల్సిన అంశంగా నేను మీకు చెప్తూ మీకు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.